సుమారు 8 ఏళ్ల తర్వాత సిల్వర్ స్క్రీన్ పై కనిపించాడు రాక్ స్టార్ manchu manoj. విజయ్ కనకమేడల దర్శకత్వంలో అతను నటించిన తాజా చిత్రం భైరవం. మనోజ్తో పాటు బెల్లంకొండ శ్రీనివాస్, నారా రోహిత్ ఈ సినిమాలో హీరోలుగా కనిపించారు. మే 30న విడుదలైన ఈ సినిమా సూపర్ హిట్ టాక్తో దూసుకెళ్తుంది. చాలా కాలం తర్వాత manchu manoj ప్రధాన పాత్రలో నటించిన భైరవం సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా మంచి రిజల్ట్ను సొంతం చేసుకుంది. విజయ్ కనకమేడల దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో బెల్లంకొండ సాయి శ్రీనివాస్, నారా రోహిత్ కూడా నటించారు. తమిళ్ సినిమా గరుడన్ సినిమాకు రీమేక్గా భైరవం సినిమా విడుదలైంది. యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కిన ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఇక ఈ సినిమాలో manchu manoj నటనకు మంచి మార్కులు పడ్డాయి. భైరవం సినిమాతో సాలిడ్ కంబ్యాక్ ఇచ్చాడు. ఈ సినిమా ప్రమోషన్స్లోనూ మనోజ్ హుషారుగా పాల్గొన్నారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో మనోజ్ మాట్లాడుతూ భైరవం సినిమా గురించి ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. అలాగే జూనియర్ ఎన్టీఆర్తో ఉన్న అనుబంధం గురించి కూడా మాట్లాడారు. గతంలోనూ మనోజ్ ఎన్టీఆర్ గురించి కూడా మాట్లాడారు. ఎన్టీఆర్ మనోజ్ మంచి ఫ్రెండ్స్. చిన్నప్పటి నుంచి ఇద్దరు కలిసి పెరిగారు. అలాగే ఇద్దరి పుట్టినరోజులు కూడా ఒకటే, కలిసి పెరిగారు. చిన్నతనంలో ఎంతో అల్లరి కూడా చేశారు. చిన్నతనంలో జరిగిన ఓ సంఘటన గుర్తు చేసుకున్నారు. తాను చేసిన వెధవ పని వల్ల ఎన్టీఆర్ బాగా ఏడ్చాడని తెలిపారు. చిన్నతనంలో మేము 5వ 6వ తరగతి చదువుతున్నాం. ఓ పెళ్లికి వెళ్ళాం. అక్కడ మేము ఓ ప్రయోగం చేశాం. ఒక బెలూన్ను తీసుకొచ్చి దానికి మంట పెట్టాను. అది కాస్త ఎన్టీఆర్ చేతికి మంట అంటుకుంది. దాంతో ఎన్టీఆర్ బోర్న ఏడ్చేశాడు. ఎన్టీఆర్ ఏడుపు చూసి మా అమ్మమ్మ వచ్చి నన్ను చితక్కొట్టింది. మా అమ్మమ్మ ఆదిలక్ష్మమ్మ బిడ్డను చంపేస్తావంటూ తరిమి తరిమి కొట్టారు అంటూ చెప్పుకొచ్చాడు manchu manoj. ఈ కామెంట్స్ ఇప్పుడు వైరల్గా మారాయి. గతంలో మంచులక్ష్మి హోస్ట్గా చేసిన ఓ షోలో ఎన్టీఆర్ కూడా మనోజ్తో చేసిన అల్లరి గురించి మాట్లాడారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.